హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోకి ఇది సీక్వెల్ అండి. మేడారం జాతర వెళ్తున్నాం అన్నాం కదా, ఇక్కడ గట్టమ్మ దర్శనం అయిపోయిన తర్వాత వీడియో లెంత్ అవుతుందని నేను కట్ చేశాను. చూసారా లిటరలీ ఎంతమంది ఉన్నారో ఇక్కడైతే. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాతకి మేము పక్కకు వచ్చి మళ్ళీ నిలబడి మొక్కుతున్నాం. అక్కడైతే టైం ఇవ్వట్లేదు కదా, జనాలందరూ ఉండటం వల్ల తోపులాట అవుతుంది. నేను ఇక పిల్లల్ని ఇబ్బంది పెట్టడం లేక అమ్మవార్లు చూసిన వెంటనే బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత బయట బయట నిలబడి మొక్కుకుందాం నాన్న అని మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బయలుదేరేసాం. బయలుదేరి ఇంకా మేము ఎర్రగట్టమ్మ దగ్గర ఆగి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాతకి ఇక్కడ రెండు కంకులు అయితే తీసుకున్నాం. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ట్వంటీ రూపీస్కి కాల్చిన కంకి, థర్టీ రూపీస్కి బాయిల్డ్ కంకి అని. ఇలా బయలుదేరిన తర్వాతకి టోల్ గేట్ అయితే వచ్చేసింది. ఎర్రగట్టమ్మ దాటిన తర్వాతకి టోల్ గేట్ దాటిన తర్వాతకి చాలా వరకు అనుకున్నాం మేము ఎక్కడైనా ఆగి టిఫిన్ చేద్దామని. కానీ చుట్టూ వెహికల్స్ ఏ ఉన్నాయి, ఎక్కడ ఆగుదామన్నా ఇంకా ఎండ ఉంది. ఇక్కడ ఆగితే మళ్ళీ మనం దర్శనం వెళ్ళేసరికి లేట్ అవుతుంది, అక్కడ కూడా బాగా ఎండ అవుతుంది అన్నట్టు అనుకున్నాం. ఇక్కడ లిటరలీ చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో, ఫుల్ ఆఫ్ ట్రాఫిక్ అయితే జామ్ అయింది. జామ్ అయిన తర్వాతకి కూడా మేము నెమ్మదిగా ట్రై చేసాము వెళ్ళడానికి, వెళ్తున్నాము. ఇంకా చిన్నపిల్లల్ని పట్టుకొని వెళ్ళే వాళ్ళకైతే ప్రాబ్లమేటిక్గానే ఉంటుంది, కానీ జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి మేము ఇంకా అడవి స్టార్ట్ అవుతుంది కదా, చూసారు కదా ఈ గ్రీనరీని వాటిని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. ఇక్కడ చుట్టూ కోతులు అయితే ఉన్నాయండి, రోడ్డుకి అటువైపు ఇటువైపు కోతులు అయితే ఉన్నాయి. వాటిని చూస్తే పాపం అనిపించింది, చాలా పక్కగా ఉన్నాయి. అందుకే కదా జన అంటే ఇది అడవిలో ఏం ఫుడ్ దొరకకనే ఇవి మన జనాల ఇళ్ళ మీదకి వస్తున్నాయి అనిపించింది. ఇంకా మేము మేడారం అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాతకి ఇక్కడ ట్రాఫిక్ని ఇక్కడ వెహికల్స్ని చూస్తే దిమ్మ తిరిగేంత వెహికల్స్ ఉన్నాయి. నాకు అనిపించింది వామ్మో ఇక్కడ దిగితే మనం ఎక్కడి వరకు నడవాలి అని. కానీ నడవక తప్పదు. చూశారు ఎంతవరకు అయితే వీలవుతుంది వెళ్ళడం ఆటో అని, కానీ ఆటో అయితే వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఇంకా చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని చిన్న పిల్ల తల్లులు కూడా వాళ్ళు నడుస్తుంటే ఇంకా మాకు కూడా మోటివేషన్ వచ్చి పర్లేదు ఇక మనం కూడా నడుద్దాం అన్నట్టు నడిచేసాం. ఎంత లిటరలీ ఫోర్ కిలోమీటర్స్ అంట అమ్మవార్ల గద్ద దాటి అటు ఫోర్ కిలోమీటర్స్ ఇటు ఫోర్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ నడిపించాం పిల్లల్ని. Not a easy joke. ఇంకా వాళ్ళని మోటివేట్ చేయడం, ఇంకా ఎండ కొట్టడం, పైన ఎండ కింద కాళ్ళు కాలుతుంటే పాపం అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారా ఎన్ని షాప్స్ పడ్డాయో, అవన్నీ ఇంకా చూపిస్తూ ఇక్కడ చూసారా నాన్న ఎన్ని షాప్స్ ఉన్నాయో, ఇవి కొత్తగా ఉన్నాయి కదా నాన్న అలా అలా మోటివేట్ చేసి తీసుకెళ్ళాం. కానీ లిటరలీ మాకు కూడా కాళ్ళు కాలుతున్నాయి, మాకు కూడా దాహం వేస్తుంది. కానీ ఏం చేస్తాం, మనం తీసుకెళ్ళిన వాటర్ బాటిల్లో వాటర్ కూడా హీట్ అయినాయి అంటే అంత ఎండ ఎట్లా కొడుతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోండి. ఆ తర్వాతకి ఇక మేము బయలుదేరి బయలుదేరిన వాళ్ళం వెనక్కి వెళ్ళలేం కదా. మా పిల్లలు అన్నారు, మమ్మీ మనం వెనక్కి వెళ్దాం పా, దర్శనం చేసుకొని వెళ్దాం, ఇక జంపన్న వాగొద్దు అని అన్నారు. కానీ వద్దు నాన్న, మనం సగంకి వచ్చేసినాం, ఇంకా ఇప్పుడేం వెనక్కి వెళ్తాం, ఇది తప్పు నాన్న అని అంటే సరే కానీ ఇంకా ఆగి ఒక చెట్టు దగ్గర వాటర్ మెలన్ ఉంటే వాటర్ మెలన్ అయితే తీసుకొని తినిపించేసాం. కానీ వాళ్ళకి వాటర్ మెలన్ అది మేము తీసుకున్నదైతే ఒకరికి తీయగా ఒకరికి అలా చప్పగా వచ్చేసరికి తనకైతే నచ్చలేదు. ఇది నాకు నచ్చలేదు నాన్న అంటే సరే అని వాళ్ళ నాన్న అయితే ఏలూరి వారి బెల్లం జున్ను అంట అదొకటి వచ్చింది, ఇది మరి తింటావా అంటే సరే తింటా అంది. సరే అని అదొకటి కొనిచ్చాము. నాకు ఇక్కడ సిచ్యువేషన్ చూశాను, నాకు బాధ అనిపించింది. వీళ్ళందరినీ రోడ్డు మీద ఇవన్నీ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళైతే ఇంకా వాళ్ళ పరిస్థితి దారుణం. మనం ఎండలో నడవడానికే ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే కూర్చుంటారు కదా, వాళ్ళకి ఇంకా హీట్ అనిపించదా అనిపించింది నాకు. కానీ ఇంకా బెల్లం బుట్టలు నెత్తి మీద పెట్టుకొని ఇట్లా నడుస్తున్న వాళ్ళ పరిస్థితి చూస్తే పాపం అనిపించింది నాకు. అంటే మనం ఏం
ఇంకా పిల్లల్ని మోటివేట్ చేస్తూ అవి తిన్న తర్వాతకి బయలుదేరాం. మళ్ళీ జంపన్న వాగుని అయితే చేరుకున్నాం మేము. జంపన్న వాగు చేరుకున్న తర్వాత అక్కడ సిచ్యువేషన్ వేరేలా ఉంది. నాకైతే అనిపించింది అనవసరంగా ఇక్కడ పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా స్నానాలన్నీ అవి అన్నీ చూద్దామంటే అక్కడ మన దగ్గర మనం ఉన్నదే ఫోర్ మెంబర్స్ మీ ఇంకెవరైనా తోడొచ్చుంటే బాగుండేది అనిపించింది. లిటరలీ అప్పుడు అనిపించింది కొంచెం ఎవరైనా తోడుంటే బాగుండు అని. ఒకరు బ్యాగ్ పట్టుకొని నిలబడితే ఒకరిని తీసుకొని వెళ్ళి మన కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఒకరు పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోళ్ళు వెళ్ళాము. అలా వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ కూడా చాలామంది క్రౌడ్ ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ తక్కువ ఉన్నారు కానీ మేము దిగిన దగ్గర ఇంకా అటు సైడ్ అయితే చాలామంది ఉన్నారు. ఇప్పుడే ఇంతమంది ఉంటే ఇంకా జాతర టైంలో ఇంకెలా ఉంటారో నాకైతే అర్థం కాలేదు. నేను ఎప్పుడైతే ఇంతమంది ఉన్నప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడైనా కొంచెం ముందే వెళ్ళే వాళ్ళం మేము. ఈసారి లేట్ అయింది, అందుకే అలా అనిపించిందేమో మేబీ నాకు. ఇలా మేము కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా డ్రెస్సులు ఏమీ చేంజ్ చేసుకోకుండా పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి పైకి వెళ్ళి ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను మీకైతే చూపిద్దామని. చూపించిన తర్వాతకి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ వస్తుంటే అక్కడ ఇన్స్టెంట్ మెహందీ కనబడింది. అమ్మ నేను ఇది పెట్టుకుంటా అంటే ఇంకా కాదనలేకపోయాం. మనం కూడా చిన్నప్పుడు ఇలాంటివి ఇలాంటివి ఖచ్చితంగా చేసి ఉంటాం కదా, ఎగ్జైటెడ్గా వెయిట్ చేసి ఉంటాం. కానీ ఇంకా తనకి ఇంకా ఇవి మెమొరీలా ఉంటుంది కదా అన్నట్టు నేనైతే ఇది సరే అని పెట్టించాను. తను కూడా ఫుల్ హ్యాపీ అయింది. ఇంత తొందరగా ఇలా పండింది ఇలా అనిపించింది, తొందరగానే వెళ్ళిపోయిందండి అది. తొందరగానే అంటే టూ త్రీ డేస్ అయినా ఉండిద్ది అనుకున్నా, కానీ నేను వన్ డేలోనే మెహందీ అనేది పోయింది. బాగున్నాయి అక్కడ ఇంకా శివుడివి అలా అలా ఉన్నాయి, శివుడి బొమ్మలు, రాముడి బొమ్మలు ఇంకా అవన్నీ ఉన్నాయి. అవేవి వద్దు, చిన్న డిజైన్ వేయండి చాలు అని అన్నాను. సరే అని ఇంకా అక్కడికే తను ఫుల్ హ్యాపీ అయింది.
ట్వంటీ రూపీస్కి ఆ మాత్రం చాలే అని నేను వదిలేసి వచ్చేసాను. ఇక్కడికి ఇక మేము రిటర్న్ వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ అన్నంటే ట్రాఫిక్ ఇన్ the sense దర్శనానికి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా నానా తిప్పలు పడి మేమైతే దర్శనానికి అయితే కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మేము ఇంకా కాసేపు నిలబడి చూస్తున్నాం దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ ఒక సిచ్యువేషన్ చూసారా, అక్కడ ఒక ప్యారెట్ గ్రీన్ ఆరెంజ్ బార్డర్ అమ్మ, తనకి న్యూ బోర్న్ బేబీ అనుకుంటా, అక్కడ అమ్మ ఒళ్ళో పడుకోబెట్టినట్టు సమ్మక్క సారక్క తల్లిలో ఒళ్ళో పడుకోబెట్టినట్టు పడుకోబెట్టి మొక్కుతుంది. ఫుల్ ఎమోషనల్గా అనిపించింది ఆ సిచ్యువేషన్ నాకు. మీకేమనిపించింది, మీరు గమనించారా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఎదురుకోళ్ళు వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎవరు ఎవరి వర్క్లో వాళ్ళు ఉన్నారు. నాకైతే అనిపించింది ఒకటి, ఏ గుడిలో అయినా వీడియోస్ కెమెరాసు బా అంటే బ్యాన్ చేసి ఉంటాయి. ఇది ఒక్క గుడిలోనే అన్నీ చేసుకోవడానికి ఈజీ ఉంటాయి, ప్రతి మెమొరీని స్టోర్ చేసుకోవడానికి అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, కోళ్ళు ఎగిరేసే అమ్మ, ఆ అమ్మ తనకు వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకోవడానికి ఆ తాడిని, కోడి కట్టిన తాడిని కాలు కింద వేసి పట్టేసి కూర్చోబెట్టింది కోడిని. అలానే నేను ఇంకొక టూ వన్ మినిట్ తీసుకున్నాను. అంత ఎండగా ఉంటే నా కెమెరా బర్న్ అయి ఏమంటారు బ్లర్ అయింది. పర్లేదు, ఇంకా కాసేపు ఉండి అప్పటికే మా పిల్లలు మమ్మీ వెళ్ళిపోదాం మమ్మీ కింద కాలు కాలుతున్నాయి తల్లి అని అంటే, సరేమ్మా మనం ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసింది ఈ ఒక్క నిమిషం కోసమేరా తల్లి, ఉండండి ఒక పది నిమిషాలు వెయిట్ చేసి వెళ్దాం అని ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాం. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఒక ఫోటోలో మీరు నమ్ముతారా, ఇక్కడ ఫోటో తీసుకునేటప్పుడు ఒక అమ్మ చెయ్యి అయితే నా తలపై ఒక పాము పడగలాగా పడింది. ఆ ఫోటోని కూడా నేను యాడ్ చేశాను చూడండి. నెక్స్ట్ ఫోటోనే అది. చూసారా, ఈ ఫోటోనే నేను అనేది, భలే ఉంది కదా. ఆ తర్వాతకి ఇంకా మేము ఫోటో తీసుకున్నాం. ఫొటోస్ తీసుకోవడానికి కూడా వీల్లేనంత ఎండ కొడుతుంది. బయటకు వచ్చేసరికి ఫుల్ ఆన్ దాహం వేస్తుంది మాకు. దాహం వేస్తుంటే ఇంకేం చేయలేక పిల్లలకైతే ఐస్ క్రీమ్ కొనిచ్చాము. ఇక్కడ మా వాళ్ళ నాటకాలు అయితే స్టార్ట్ అయినాయి. ఏ ఐస్ క్రీమ్ ఏమొద్దు మమ్మీ, ఇంకా వాటర్ ఏమన్నా కొనుక్కుందాం మమ్మీ, ఇంకా కొంచెం ముందుకు పోదాం మమ్మీ. ఎందుకంటే అప్పటి వరకు బొమ్మల షాపులు ఏమీ రాలేదు. బొమ్మల షాపులకు వచ్చేసరికి ఇంకా డ్రామాలన్నీ మొదలెట్టేస్తారు వీళ్ళు. పోనీలే ఇంకా మీరు తినండి, మీకు కొనిచ్చేయండి, నేను కొనిస్తాను వాళ్ళ నాన్న మాటించే లోపు ఇక టకటక ఐస్ క్రీమ్ అయితే లాగించారు. ఎంత స్పీడ్గా <laughs> లాగిస్తున్నారు చూడండి. ఇక తర్వాత మేమైతే బొమ్మల షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి ఏ బొమ్మ కొన్నా హండ్రెడ్ రూపీస్ అంటే ఇదైతే సిస్టమ్ బాగుంది. లేడీస్ మ్యా మెటీరియల్స్ అయితే ఏది కొన్నా సెవెంటీ రూపీస్ అంట, ఇదైతే ఏది కొన్నా హండ్రెడ్ రూపీస్ అంట. ఎవరు బార్గెనింగ్ చేయకుండా మంచి సిస్టమ్ని అయితే పెట్టేసుకున్నారు. అందరి దగ్గర సేమ్ సిచ్యువేషన్ ఉందంటే వీళ్ళందరూ ఒకటే మాట మీద ఉన్నారు. వీళ్ళ యూనిటీ చూసి నాకైతే తల తిరిగింది అనుకోండి. మా వాళ్ళు అయితే ఇక్కడ లేజర్ లైట్లు, స్పిన్నర్లు ఇలాంటివి చూసారు. ఇవేవి వద్దు నాన్న, లేజర్ లైట్లు ఎందుకు మీకు కళ్ళు పాడైతే ఎందుకు, అవి ఎందుకు యూజ్ అవ్వవు అని ఒక చెస్ బోర్డు అయితే కొనిచ్చారు. అందులో ఫైవ్ గేమ్స్ ఉన్నాయని వాళ్ళ నాన్న చెప్తుంటే నవ్వుతున్నారు. ఇక్కడ నాకు ఈ పిల్లోస్ అయితే భలే నచ్చాయి. నాకు ఈ పిల్లోస్ అయితే భలే నచ్చాయి. నాకు మా అనిపించింది. మీకేమనిపించింది అనేది కమ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా చాలా టెడ్డీ బేర్స్, చాలా బొమ్మలు ఉన్నాయి. దర్శనం అయిపోయి వచ్చేసరికి ఇలా ఉన్నాయి మా ఫేస్లు. ఇక్కడ నుండి మేము ఒక పక్క కూర్చుంటే మా సార్ అయితే వెళ్ళి కోడిని అయితే కట్ చేయించుకొచ్చాడు. ఇంకా రిటర్న్ మా వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. లిటరల్లీ చూడండి ఇక్కడ నుండి ఎంత పొడుగు ఉన్నాయో వెహికల్స్ అయితే. ఎక్కడ చూసినా కార్లు కార్లు. ఇదివరకు ఆటోలు అలా ఉండేవి కదా, ఎడ్ల బండ్లు, అవన్నీ కాకుండా ఇవన్నీ కార్లే ఉన్నాయి. మనం ఎంత అప్డేట్ అయ్యామనేది ఇక్కడ కనబడుతుంది. ఇదివరకు టాటా ఏసీలు అలా అలా ఉండేవి కదా, అవేవి లేకుండా మొత్తం కార్లే ఉన్నాయి అక్కడ. నెక్స్ట్ అయితే ఇక్కడ మా సార్ ఒక ప్లేస్ని అయితే చూసాడు. ఇక్కడ మనం వంట చేసుకొని కాసేపు కూర్చొని తిందామని. బాగుంది ప్లేస్ అయితే బాగుంది, ఓకే రండి అని అంటే ఇంకా మేము మిత్తు లాగేస్తూ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి అక్కడ కూర్చొని కాసేపు కూర్చొని ఇంకా తినేసాము. మంచిగా తినేసి ఇంకా బయలుదేరదామని ఫీల్ అయ్యాము. తినేసి బయలుదేరదాం కాదు, అక్కడ వంట చేద్దామని ఫీల్ అయ్యి ఇంకా వంట కోసం అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసాము. మేము తినేలోపే ఫుల్ ఆన్ కోతులు వచ్చి మా చుట్టూ చేరాయి. అప్పటికే ఇంకా మా హరిప్రియ కళ్ళల్లో భయం కనబడుతుందా మీకు? అక్కడున్న మా సార్ వాళ్ళ ఫ్రెండ్ డ్రైవర్ అన్న, ఆ అన్న ఇంకా జోకులు వేస్తున్నాడు. ఏం కాదు నేను ఇక్కడ కట్టబట్టుకొని తిరుగుతున్నా, మీరు తినండి అని ఆయన జోకులు వేస్తుంటే, అయినా మనకు కొంచెం అట్లా ఉంటుంది కదా, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోవచ్చు, భయం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మనం వచ్చింది జంగల్లోకి కదా, మనం ఏం చేయలేము కదా అని ఫీలింగ్లో అయితే నేను చూడండి ఎంత బెదిరి బెదిరి చూస్తున్నానో. తినేసాము. ఇంకా తినేసేసి అయితే వంట అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నుండి ఇంకా వంట చేసుకొని తినేసి వెళ్దామని అనిపించింది. Thank you for watching. Please subscribe my channel, share the video, like.